Hi hello welcome to mychanel. నేను మిమ్మల్ని ఒక ప్రత్యేకమైన టెంపుల్కి తీసుకెళ్తాను, వచ్చేసేయండి నాతోటి. ఈ గుడి చాలామందికి తెలియదండి. ఈ గుడి పచ్చని పొలాల మధ్యలో స్వయంభూగా వెలిసిన అమ్మవారండి. ఈవిడ చాలా పవర్ఫుల్ అండి. మనం నమ్మకంతో వెళ్తే మన కోరికలు కంపల్సరీ తీరుతాయండి. మేము ఇటు వచ్చినప్పుడల్లా తప్పకుండా వెళ్తామండి ఈ గుడికైతే. ఈసారి ఈ గుడిని నా సబ్స్క్రైబర్స్ అయిన మీ అందరికీ చూపించాలని నేను ఈ వీడియో తీశాను. ఈ వీడియో మామూలుగా నేను షార్ట్లో తీద్దాము అనుకున్నాను, ఏదన్నా దేవుడి పాట పెట్టేసి తీసేద్దాం అనుకున్నాను. కానీ గుడి దగ్గర ప్రత్యక్షంగా చూసిన వాళ్ళందరూ కూడా మేము చెప్తాము ఈ గుడి గురించి అన్నారు. దానివల్ల చిన్న షార్ట్ కాస్త పెద్ద వ్లాగ్ అయిపోయింది. మేము వెళ్ళిన ఈ ఐదు సంవత్సరాలకి ఫస్ట్లో చిన్న గుడి కింద ఉండేదండి. తర్వాత చాలా పెద్దగా చేసేసారు. భక్తులు కూడా పెరిగారని చెప్తున్నారు. ఇక్కడ అమ్మవారికి కోరికలు తీరాలంటే పదకొండు మంగళవారాలు వచ్చి అభిషేకం చేయించుకోవాలటండి. అభిషేకం చేయించుకున్నప్పుడు నాన్ వెజ్జే కాకుండా ఆయిల్ ఫుడ్ కూడా ఏం తినకూడదు. ఇక్కడ పూజ చేయించుకున్నాక సాయంత్రం స్నానం చేసి అట్టేసర వండుకుని అదే తినాలటండి. ఇక్కడ వచ్చిన వారికి అయితే అమ్మవారి మహిమలు బోర్డు మీద రాసి ఉంటాయి. మీరు చూడలేదు గనక నేను చెప్తున్నాను.
అయితే గుడి దగ్గరకు వచ్చేసాము. చూసారా, ఈ పుట్ట ఉంది కదా, ఈ పుట్టకి సర్పాలు ఉన్నాయి. ఆ సర్పాలకి
పెళ్ళి కావాల్సిన వారు పసుపు కొమ్ము కట్టాలండి. అమ్మాయి అయితే అమ్మాయి, అబ్బాయి అయితే అబ్బాయి వచ్చి పసుపు కొమ్ము కట్టాలి. కట్టిన ఒక మూడు నాలుగు నెలలకి పెళ్ళి అయితే సెట్ అయిపోతుందని చెప్తున్నారు. ఇక్కడ గుడి దగ్గర చాలామంది పెద్దవాళ్ళు వీళ్ళందరూ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. మనకు భయం ఏమి ఉండదు. ఇక్కడ పొలాలు ఉన్నాయి కదా, వాళ్ళందరూ కూడా ఇటు అటు తిరుగుతూనే ఉంటారు. ఇదిగోండి మహిమాన్విత గుడి అయితే వచ్చేసింది. మా వారైతే వెళ్ళి గోత్రనామాలు అయితే చెప్పేస్తున్నారు. నేను వెనకాల వస్తుంటే చూద్దాం రండి మనం కూడా. నేను షార్ట్ తీద్దామని చెప్పేసి పంతులు గారిని చిన్న ముక్క కింద చెప్పేమన్నాను. ఆయన అయితే మాకు అసలు గుడి కట్టిన దగ్గర నుంచి చెప్పుకొచ్చినట్టు చెప్పుకొచ్చారు.
సత్య శ్రీనివాస్, దేవసుధ, ఆది మహాశ్రీలక్ష్మి, సాయి నాగేశ్వర యశ్వంత్.
పంతులు గారు ఈయనే కాదండి, వేరే ఆయన ఉన్నారు అర్చకులు. ఆయన మేము వెళ్ళేసరికి వెళ్ళిపోయారు. ఆయనే ప్రధాన అర్చకులట. ఆయన లేనప్పుడు ఈయన్ని పెడతారు. ఈయన కూడా మాకైతే చాలా బాగా చెప్పారు.
చిన్న ముక్కలో చెప్పాను.
అనుకుంటాను ఎవరికి జాబ్ వచ్చినా సంతానం వచ్చినా అంత పవర్ఫుల్ అండి. మీకు మనసు అను నాగమ్మ గంటి.
ఊరి పేరు ఏంటండి? ఓకే.
తాడి చెట్టు బాగుంది, అదే బాము, అదే తాడి చెట్టు బాము, అదే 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 ఫోటో తీసుకోండి.
తాడి చెట్టు మీద ఉందండి.
తాడి చెట్టు పాము అన్నాడు. అదే పాము, అదే ఫోటో
ఫస్ట్లో అలా ఉండేదంటారా?
అక్కడ ఉందండి.
ఇప్పుడు వస్తుంది అంటారా?
విన్నారు కదా, తాడి చెట్టు మీద ఉన్న పాముని తీసుకొచ్చి వీళ్ళు పూజలు చేసి ఆఖరికి
వస్తుంది.
అంత పవర్ఫుల్ అభిషేకం చేస్తాను, బాబు అభిషేకం చేస్తాను.
అమ్మవారికి గుడి అయితే కట్టేశారు. ఇప్పటికీ తిరుగుతూ
ఎవరికైనా అభిషేకం
ఎన్ని మంగళవారాలండి?
ఉంటుందంట, కానీ ఎవరికి ఏ హాని తలపెట్టలేదు ఇప్పుడుకొచ్చి.
పదకొండు మంగళవారాలు.
చూశారుగా అమ్మవారిని, చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది, అంత కళగా ఉంటారు అమ్మవారు అయితే.
అంటే మీరు ఉల్లిపాయ ఇంటికి వెళ్ళి స్నానం చేసి అమ్మ వండుకుని వేసుకుని భోజనం బయట
అంటే సొప్పున తినాలి ఆ రోజు.
నాకైతే చాలా బాగా నచ్చుతారు. మీరు ఒకసారి చూడండి, నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి అమ్మవారు ఎలా ఉన్నారో. స్టార్టింగ్లో చూసిన అతను ఆ పాముని చూసి గుడి కట్టాలని ఆ చూసిన అతనైతే మనకి వస్తారట చెప్తున్నారు, ఆయన వచ్చి మాట్లాడతారని.
హ్మ్.
ఇది కడితే అమ్మాయికైనా ఎవరికైనా పెళ్లి సెట్ అయిపోతుంది.
ఆయన వచ్చాక ఆయన మాటల్లో విందాము.
ఓకే. ఆహాహా!
కడితే నాకు సప్ప ఉంటుంది. కడితే మీకు అభిషేకించుకోవాలి.
పెళ్ళి ఒకటేనంటారా ఇంకేమన్నానా?
ఆ పెళ్ళి పెళ్ళి అయినా అవుతుంది, అబ్బాయికైనా అమ్మాయికైనా.
ఓకే.
పెళ్ళి ఒకటే కాదండి, సంతానం, విద్య మొత్తం అన్నీ కూడా మనకి ఇంట్లో ఉన్న బాధలు అన్నీ కూడా ఇక్కడికి వస్తే కనుమరుగైపోతాయట.
సంతానం బొమ్మ పసుపు బొమ్మ గాజులు పసుపు
చూసారా సంతానం కోసం ఎంతమంది కట్టారో.
హ్మ్.
ఒక ఎరుపు జాకెట్ ముక్కలో బొమ్మ, గాజులు, పసుపు కొమ్ము కట్టి ఈ చెట్టుకు కడితే సంతానం కలుగుద్దంటండి.
ఈ మూడు కట్టాలండి? దేనికోసమండి? పిల్లల కోసమా? ఆ!
అవే కాకుండా పంతులు గారు ఇంకా ఏవో చెప్పారు,
ఆహాహా!
సంతానం
నాగుల చీర ఇవన్నీ ఆయన మాటల్లోనే విందాం.
అదే అదే అదే.
మనసు అనుకుంటే అవుతున్నాను.
హుహు. అబ్బా! చాలా కట్టారుగా.
అంటే నాకు చీర నాకు చీర నాకు చీర నాకు చీర కావాలి. నాకు చీర పళ్ళు యాపడికి దానిమ్మ కావాలండి.
హుహు.
పళ్ళు యాపడికైనా దానిమ్మ, దాసపళ్ళు, అరటిపళ్ళు, నాకు చీర తీసుకురావాలి.
ఇవన్నీ తెచ్చుకుంటే ప్రధాన అర్చకులు ఉంటారు కదా, ఆయన పూజ
నాకు చీర తీసుకొని లోపల.
ఆహాహా!
చేసి ఆశీర్వదించి పంపిస్తారు. ఇదిగో మనకి గుడి గురించి చెప్పవలసిన ఆయన వచ్చేసారు.
లేనండి, రెండు కొబ్బరికాయల మీద ఫస్ట్లో ఉందండి.
హ్మ్.
అలా మామూలుగా ఇంకో పాము ఉందండి. ఆ పాము అంటే రెండు మసలాడుకుంటున్నాయని దాని జోలికి మేమేమి వెళ్ళలేదండి. అలా రెండు రోజులు ఉందండి. ఆ తాటిపట్టి కొబ్బరి చెట్టు జారేసామండి మేమే.
ఆ!
ఆ జారేసిన పట్టు మీద రెండు రోజులు ఉందండి. ఆ కొబ్బరి మీద మూడో రోజు పట్టు వచ్చేయండి.
హ్మ్.
అక్కడి నుంచి రెండు మూడు రోజుల నుంచి ఇంకా అక్కడి నుంచి కదలలేదు కదండి. ఆ పట్టు మీద వచ్చేది అనమాట రెండు రోజులు పోయిన తర్వాత మూడో రోజు.
ఆ!
అక్కడి నుంచి జనం వస్తూ ఉండేవారండి, వెళ్తూ ఉండేవారు.
మీరు చూసారు.
ఇంకా ఆ ఫస్ట్లో మేము చూసామండి.
హుహు.
ఆ తర్వాత జనం వస్తూ ఉండేవారండి. ఏం తినేది కాదు, తాగేది కాదు. నా పట్టు మీద అలా ఉండిపోయేదండి. ఆ ఎండ తగిలేదండి.
హ్మ్.
ఆవిడ పేన ఉప్పగా పళ్ళుతోటి పాలు పట్టుకెళ్ళి ఇస్తే తాగేది కాదండి.
హ్మ్.
ఇలాగ తలకాయ ఇలాగ పట్టుకుని పోసేవాడినండి. పాము పట్టుకుని పట్టుకుని పోసేవాడిని, పాలు వేసేవాడిని, నీళ్ళు వేసేవాడిని.
ఆహా! పట్టుకునే. ఆ!
అలా డొక్కులోకి వెళ్ళి తిరిగి వచ్చేదండి. మామూలుగా లబ్బ డొక్కు ఉంటుంది కదండి, దాంతో పోసేవాడిని.
అవును.
అలా అలా పట్టుకున్నా కానీ పోసినా కానీ తాగేది కాదండి. ఏనాడు తాగలేదండి. అలా అలాగే అలాగ ఉండదండి.
హ్మ్.
అలాగ అలా పదిహేను రోజులు ఉందండి అలాగా. ఈలోగా ఒక ఆయన గుడి కడతాను నువ్వు పట్లు లోపలితే ఒకసారి నాకు దర్శనమిస్తే నన్ను గుడి కట్టేదనమ్మని అన్నాడండి. ఆ ఎండ అలాగే డప్పు అలాగ వచ్చి సొట్టం పెట్టి లోపల పెట్టాను. ఆయన ఏం చేయండి, గుడి కట్టలేదు పోవాకుండా కడతాను కానీ నేను కట్టనని అలా ఎలా అని కట్టలేదండి ఆయన.
హ్మ్.
అప్పుడు నేను మా ఊరు చిన్న పిడత ఇస్తున్న పిడతలో రోజుకి నాలుగు వేలు, ఐదు వేలు, మూడు వేలు అలా వచ్చింది.
హ్మ్. హుహు.
అలాగ డెబ్బై ఎనభై వేలు దాకానే పోగేసింది ఫస్ట్లో.
ఆ! అదే. అదే.
అప్పుడు ఏదో చిన్న గుడి కడదాం అనుకున్నారండి. ఆ గుడి కడతాన్న తర్వాత చిన్న గుడి వెళ్ళిపోయి పెద్ద గుడి ప్లాన్ వేసి అలా కట్టారు.
అదే.
నాగమ్మ తల్లి ఎలా వచ్చిందో విన్నారు కదా.
స్వయం చేసిందండి మామూలుగా తలకాయ కానీ తలకాయ పట్టుకుని చిన్న డైలీ అలా పట్టుకుంది
తర్వాత మేము వచ్చేసే ముందు పూజారి గారు లోపలికి తీసుకెళ్ళి అమ్మవారి
హ్మ్.
అలా చేసింది.
పాదాలకైతే మొక్కించారు.
ఇది ప మనసు అనుకుంటాం, ఎవరికైనా సంతానం పిల్లలు వస్తే చాలా పవర్ఫుల్.
అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అనే చెప్తున్నారు వచ్చిన దగ్గర నుంచి ఆయన. కొన్ని వేల మంది జనం అయితే గుడికి వస్తున్నారటండి.
ఇది పవర్ఫుల్ అండి.
పుట్టి రోజుల్లో జనం అంత రాకపోయినా సోమవారం మంగళవారం గుడి అయితే ఖాళీ ఉండదంటున్నారు.
విగ్రహం పవర్ఫుల్. మనసు అనుకుంటే అవుతుంది, అంత పవర్ఫుల్.
హుహుహు.
మాకు పూజ జరిపించి తాంబూలం ఇచ్చి పంపించారు గురువుగారు. నాకైతే చాలా ఆనందం అనిపించిందండి. ఇక్కడ ఉన్న వారంతా కూడా నేను వీడియో తీసుకుంటే నాకు ఎంతో సహకరించారండి. నాకే కదండి, నాకు మా వారికి కూడా చాలా సంతోషంగా అనిపించింది. అమ్మవారిని లోపలికి వెళ్ళి అమ్మవారి పాదాలకు మొక్కించి అన్నీ చెప్పి ఇలా చేయించారంటే
మా అదృష్టంగా భావిస్తున్నామండి.
ఇంతకీ అమ్మవారి పేరు చెప్పలేదు కదా, వరాల నాగమ్మ తల్లి. ఆ వరాల నాగమ్మ తల్లి కృప మా మీద మీ మీద కూడా ఉండాలని నేనైతే కోరుకుంటున్నానండి. ఇంతకీ అమ్మవారి గుడి ఎక్కడుందో తెలుసా అండి? సిద్ధాంతం బ్రిడ్జి దాటాక గన్నవరం వెళ్ళే రూట్లో నాగమ్మ గంటి అని అడిగితే ఎవరైనా చెప్తారు.
పెద్ద పెద్ద ఆర్చీలు కూడా ఉంటాయి.
నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.